తెలుగు మరియు తమిళ చిత్ర పరిశ్రమలో 16 ఏళ్ల వయసులోనే పాపులర్ అయిన ఒక హీరోయిన్ కథ ఇది. ఆమె అద్భుతమైన కెరీర్ను ఒక అనూహ్య సంఘటన ఎలా ముగించిందో తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్లు కెరీర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. వారి కెరీర్ ఎప్పుడు ఫామ్లో ఉంటుందో, ఎప్పుడు పడిపోతుందో చెప్పడం కష్టం. కొందరైతే చేతులారా వారి కెరీర్ను నాశనం చేసుకున్నవారు ఉన్నారు. ప్రేమ, పెళ్లి అంటూ కనిపించకుండా పోయినవారు ఎందరో. మరికొందరు మాత్రం దగ్గర ఉన్న వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోయినవారు ఉన్నారు. ఆ కోవలోకే వస్తుంది ఒకప్పటి స్టార్ హీరోయిన్ వినీత. సినిమా పరిశ్రమలో హీరోయిన్ల కెరీర్లో ఏం జరుగుతుందో అస్సలు ఊహించలేం. ఎంత పాపులర్ అవుతారో అంతే తక్కువ టైంలో కనుమరుగు అవుతుంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ వినీత పరిస్థితి కూడా అదే. 90వ దశకంలో తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాలు చేసిన ఈ తార తెలుగులో విక్టరీ వెంకటేష్తో పాటు ప్రముఖ పాపులర్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. తమిళ ఆడిమన్స్ కాస్త బొద్దుగా ఉన్న హీరోయిన్లను ఎక్కువగా ఆదరిస్తారు. అలానే వినీత కూడా 90ల్లో తమిళంలో పాపులర్ అయింది. తెలుగులో కూడా వినీత మంచి మంచి సినిమాలు చేసింది. వినీత అసలు పేరు లక్ష్మి. ఇండస్ట్రీలోకి వచ్చేముందు తన పేరును వినీతగా మార్చుకుంది. అప్పటి నుంచి వినీతగానే ఆమె పాపులర్ అయింది. కానీ ఓ కేసులో అరెస్టై జైలుకెళ్లడంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది ఆ హీరోయిన్. విశాఖపట్నంలో పుట్టిన వినీత మెడల్గా తన కెరీర్ను స్టార్ట్ చేసింది. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ముందు మిస్ ఇండియా కాంపిటిషన్లో కూడా పార్టిసిపేట్ చేసింది ఈ తార. కాని మిస్ ఇండియా అవ్వలేకపోయింది. దాంతో ఆమె సినిమాలపై దృష్టి పెట్టింది. తమిళ సినిమాల ద్వారా ఆమె ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. 1993లో శరత్ కుమార్తో కట్టబొమ్మన్ అనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది వినీత. ఆ తర్వాత అరుణ్ పాండియన్ హీరోగా వచ్చిన ఊజియంతో హిట్టు కొట్టింది. దీంతో ఆమె యాక్టింగ్, అందానికి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. ఇక ఇండస్ట్రీలో వరుస అవకాశాలు ఆమెను వరించాయి. ముఖ్యంగా వినీత వెంకటేష్, రాజేంద్రప్రసాద్, మోహన్ లాల్, శరత్ కుమార్, విజయ్కాంత్, జయరాం, కార్తీక్ ఇలా అప్పటి హీరోలందరితో వినీత నటించి మెప్పించింది. ఇక తెలుగు ప్రేక్షకులకు వినీత గురించి చెప్పాలంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో మనీషా అంటే చాలు అర్థం అయిపోతుంది. ఈ సినిమా 90s బ్యాచ్ను ఎంతలా నవ్వించిందో అందరికి తెలుసు.
ఇక అన్ని భాషల్లో పెరియ కుట్టం, వియత్నాం కాలనీ, చిన్న జమీన్, మిస్టర్ మద్రాస్ వంటి సినిమాలు వినీతకు ఎంతో పాపులారిటీని తెచ్చిపెట్టాయి. తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కలిపి ఈ హీరోయిన్ 70కి పైగా సినిమాలు చేసింది. గ్లామర్ రోల్స్ మాత్రమే కాదు, నటన ప్రాధాన్యమున్న పాత్రలను పోషించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది వినీత. ఇక ఇండస్ట్రీలో కొంతమంది కుట్రలకు ఆమె బలైపోయింది. సొంతవారే ఆమెను మోసం చేయడంతో కెరీర్ ప్రమాదంలో పడి మళ్లీ ఫామ్లోకి రావడానికి విశ్వప్రయత్నాలు చేసింది. కాని అప్పటికే అవ్వాల్సిన డ్యామేజ్ అవ్వడంతో మళ్లీ కోలుకోలేకపోయింది వినీత. హీరోయిన్గా కెరీర్ పీక్స్లో ఉండగా జరిగిన ఓ ఘటన వినీత జీవితాన్నే తలకిందులు చేసింది. సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న టైంలో వినీతపై అక్రమ సంబంధాల అభియోగాలతో కేసు నమోదైంది. దీంతో పోలీసులు ఈమెను అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. కొన్నాళ్లపాటు జైలు జీవితం గడిపింది వినీత. ఆ తరువాత బెయిల్పై బయటకు వచ్చింది. అయితే ఆ తరువాత అసలు ఆమె తప్పు లేదు అని తేలింది. కొంతమంది చేసిన కుట్రల వల్ల తనకు ఈ పరిస్థితి వచ్చిందని ఆమె నిరూపించింది. అంతేకాదు, ఆమె సొంత సోదరుడే మోసం చేసి వినీత కెరీర్ను నాశనం చేయాలని చూసినట్టు ఆమె ఓ సందర్భంలో వెల్లడించింది. కోర్టులో కూడా ఈ విషయానికి నిరూపించడంతో వినీత నిర్దోషిగా తేలింది. అయితే ఆలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ ఘటన తన సినిమా కెరీర్ని నాశనం చేయడంతో పాటు మానసికంగా ఆమెను ఎంతో వేదనకు గురిచేసింది. ఈ విషయాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో వినీత వివరించింది. కేసు క్లోజ్ అయింది, వివాదం ముగిసింది. కానీ వినీత కెరీర్ మాత్రం మళ్లీ పుంజుకోలేదు. హీరోయిన్గా కాకపోయినా నటిగా మళ్లీ ఫామ్లోకి రావాలని ఆమె చేయని ప్రయత్నం లేదు. కంబ్యాక్ ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది హీరోయిన్. కాని అప్పటికే ఆమె కెరీర్పై పడిన మచ్చ వల్ల అవకాశాలు ఇవ్వడానికి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వెనకడుగు వేశారు. ఇక అతి కష్టంమీద 8 ఏళ్ల గ్యాప్ తర్వాత 2008లో ఎంగరాసి నల్ల రాసి అనే తమిళ సినిమాలో సపోర్టింగ్ రోల్ చేసింది వినీత. ఆ తరువాత మళ్లీ ఆమెకు అవకాశాలు ఇచ్చేవారు కరువయ్యారు. దాంతో అసలు సినిమాలు వదిలేసి ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పుడు వినీత ఏం చేస్తోంది, ఎక్కడుంటోంది తెలియదు కానీ రీసెంట్గా ఆమె ఫోటోలు మాత్రం వైరల్ అయ్యాయి. అప్పటికి ఇప్పటికీ ఆమెలో చాలా మార్పు. అసలు గుర్తు పట్టనంతగా మారిపోయింది వినీత. హీరోయిన్గా ఎంత గ్లామర్ను మెయింటైన్ చేసిందో. ఇండస్ట్రీని వదిలేసిన తరువాత ఫిట్నెస్ను వదిలేసింది. ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు మాత్రం వినీత మళ్లీ తల్లి పాత్రలతో రీ ఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఆమెను మళ్లీ తెరపై చూడాలని ఆశపడుతున్నారు.
వినీత కెరీర్ ఘనమైనది. కానీ ఒకే ఒక్క తప్పు నిర్ణయం ఆమె కెరీర్కు చుక్కెదురు అయింది. ఆమె జీవితం ఒక హెచ్చరికగా మిగిలింది.